అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి మాసంలో పన్నెండవ తేదీ అనగా మనకి బుధవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులు గ్రహ గోచార రీత్యా ఇలాగే జరగబోతుంది. మైండ్ బ్లాక్ విషయాలు తెలుస్తాయి. ఈ విషయాలు విన్నప్పటి నుంచి మీ మనసు మనసులో ఉండదండి, అధోగతి పాలైపోతుంది. మీరు ఇలాంటి సమయంలోనే జాగ్రత్తగా ఉండాలి. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే కొన్ని రకాల పరిస్థితుల్లో మనం ఏమీ చేయలేక మన మనసు మన శరీరం కూడాను మనకు సహకరించకుండా అయిపోతుంది. ఇత్యాది విషయాల్లో మీరు చేయాల్సిందల్లా భగవంతుణ్ణి ప్రార్థించడమే. ఈ రోజున ఈ దేవతా ఆరాధన తప్పక చేయండి. వాస్తవిక పరిస్థితుల విషయం గురించి మీరు ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించొద్దు. ఇత్యాది పరిస్థితుల్లో తగు అప్రమత్తంగా ఉంటూ ఇష్టదైవ నామస్మరణ చేస్తే అంతా మంచి జరుగుతుంది. అసలు ఈ రోజున thularasi జాతకులు మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి విషయాలు తెలియబోతున్నాయి, గోచర రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారి జాతకుల యొక్క మనస్తత్వం గురించి ముందుగా మనం తెలుసుకోవాలండి. ఏ రాశి జాతకుల యొక్క మనస్సు మాట చాలా పద్ధతిగా ఉంటుంది. గౌరవ మర్యాదలతో వీరు మాట్లాడే తీరు, వీరు చేసే ఆలోచనలు అందరికీ స్ఫూర్తిదాయకంగా మార్గదర్శకత్వంగా ఉంటాయి. ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా వీరు చేసేటటువంటి ఎటువంటి పనుల్లో అయినా కూడాను తమదైన ముద్ర వేసుకోవడం thularasi జాతకులకు చిన్నప్పటి నుంచి కూడాను వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. కొంతమంది కష్టాలు వస్తే కృంగిపోతారు. సమస్యను భూతద్దంలో పెట్టి చూసి మరి ఆలోచిస్తూ ఉండిపోతారు. చేసే పనులు పక్కన పెట్టి ఆలోచనలకు పెద్దపీట వేసేస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తూ సమయాన్ని గడిపేస్తారు తప్పితే సమస్యల గురించి ఆలోచించి తగు పరిష్కార మార్గం దొరికేంత వరకు కూడాను కృషి పట్టుదలతో ముందుకు సాగే నైజాన్ని కలిగి ఉంటారు. సమస్య తీవ్రత వీరిని బాధించేస్తూ ఉంటుంది. కానీ thularasi జాతకులు వీరు అలాంటి వారు అస్సలు కాదండి. సమస్య వస్తే ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని అన్వేషించే విషయం మీద తమ యొక్క శ్రమను పెడతారు తప్పితే సమస్యకు కృంగిపోయే నైజం అస్సలు ఉండదు. నిరాశ నిస్పృహలు వీరిని అస్సలు ఆవహించవు. ఒకవేళ ఆవహించిన పరిస్థితులను బట్టి ఆ యొక్క సమస్యను పరిష్కరించే తత్వాన్ని కలిగి ఉంటారు తప్పితే కృంగిపోయే తత్వాన్ని కలిగి ఉండరు. అలాగే ఏదైనా సరే కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా పక్కన వారితో పంచుకునే తత్వం ఉండదు. సుఖాన్ని పంచుకుంటారు తప్పితే కష్టాన్ని ఎవ్వరికీ చెప్పరు. లోలోపల దాచుకుని కృంగిపోతారు తప్పితే తమ బాధను ఎవ్వరికీ చెప్పరు. ఎదుటి వారిని అనవసరంగా బాధించడం ఈ రాశి జాతకులకు అస్సలు ఇష్టముండదని చెప్పుకోవాలి. అంత మంచి మనసు ఉంటుంది ఈ రాశి జాతకులకు. అందుకే అందరికీ వీరంటే చాలా ఇష్టము అని చెప్పాలి, అభిమానమని చెప్పాలి, గౌరవ మర్యాదలు కూడా తగుముఖంగా వీరికి ఉంటాయని చెప్పుకోవాలి. అయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే thularasi యొక్క జాతకం ప్రకారం వారి యొక్క లైఫ్లో ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క thularasi వారికి ఫిబ్రవరి పన్నెండవ తేదీన Dina phalaalu ప్రకారం చూసుకున్నట్లయితే మైండ్ బ్లాంకింగ్ విషయాలు తెలుసుకోబోతున్నారు. మైండ్ బ్లాంక్ అయ్యే విషయాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో ఈ రాశి జాతకులు అత్యంత సన్నిహితంగా ఉంటున్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఇబ్బందిని అంటే ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కూడా కావచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. దీనివల్ల మీరు చాలా ఆశ్చర్యపోతారు. అంటే నమ్మిన వ్యక్తి వల్లే ఇటువంటి పరిస్థితి మీకు రావడంతో చాలా ఆశ్చర్యానికి గురి అవుతారు. అంటే నమ్మిన వ్యక్తి వల్లే ఇటువంటి పరిస్థితి మీకు రావడంతో చాలా ఆశ్చర్యానికి గురి అవుతారు. అలాగే మీ యొక్క బంధువుల్లో ఒకరి నుండి ఒక నిందను మోయాల్సి వస్తుంది. మీరు మాటలు అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. వేరే బంధువుల దగ్గర ఈ విషయం గురించి పదే పదే ప్రస్తావనకు తీసుకుని వస్తారు. అది కాస్త కూడాను మీకు తెలిసిపోతుంది. మీరు మాత్రం చాలా ఇబ్బందిగా, గిల్టీగా ఫీల్ అవుతారు. అంటే మీరు చేయని తప్పులు, పొరపాట్లు మీ పైన మోపబడే అవకాశాలు అయితే కానవస్తున్నాయి. ఈ విషయంలో అయితే thularasi జాతకులు తగిన జాగ్రత్త అయితే తీసుకోవాలండి. అనవసరపు వాదనలకు, అనవసరపు చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఈ రాశి జాతకం ప్రకారం మనం చూస్తే గనక ఆర్థిక పరంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుంచి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అవకాశం ఈ రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతూ ఉంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడంలో మీరు సక్సెస్ కూడా కాబోతూ ఉన్నారు. అంటే ఇది వరకు ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే మీరు మీ యొక్క లైఫ్ ని లీడ్ చేస్తూ వస్తున్నారో మరొక ఆదాయ మార్గం అయితే దానికి తోడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే thularasi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజు మీ యొక్క వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వినియోగదారులను ఆకర్షించే కొన్ని రకాలైనటువంటి మార్పులు చేర్పులు అయితే చేసుకుంటారు. అలాగే thularasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దిన ఫలాల్లో షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కానీ అవతల వ్యక్తి పైన మీకు పూర్తి నమ్మకం అనేది తప్పక ఉండి తీరాల్సిందే. లేకపోతే వారిని నమ్మి మీరు మోసపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. మీ వల్ల కుటుంబం మొత్తం కూడాను బాధను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో అత్యంత అప్రమత్తత అవసరము. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోకపోతే గనక ఇబ్బందులు పరాకాష్ఠకు చేరిపోతాయి. అలాగే ఈ రోజున అననుకూల ఫలితాలు అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివ భగవానుణ్ణి మనస్సులో ఆరాధించేటప్పుడు మంచి చెడుల గురించి అవగాహన కల్పించమంటూ ఖచ్చితంగా వేడుకోండి. మీకు అవగాహన శివ భగవానుని యొక్క ఆశీస్సులతో తప్పక లభిస్తుంది. అలాగే ఈ రాశి వ్యక్తులు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా ఇక నుంచి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఎంపిక చేసుకోవడం వల్ల జీవితంలో అనేక రకాల అనర్థాలు వచ్చే అవకాశాలు వీరి యొక్క తత్వం రీత్యా కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేయడంతో పాటుగా విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను నిత్యము పఠించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాలు ఖచ్చితంగా మీరు పొందుకొని తీరతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.